హై స్టూడెంట్స్, నేను మీ పూర్ణ ఫిజిక్స్ సార్ని. ఈరోజు మనం రేపు మీరు రాయబోయేటువంటి apeapcet ఎంసెట్కి సంబంధించి Nuclei అనే చాప్టర్ చూద్దామా. ఇందులో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ న్యూమరికల్స్ ఎట్లా ఇస్తున్నాడు, ఇప్పుడు వరకు ఏమేమి ఇచ్చాడు, రేపు మీకు ఎట్లా ఇవ్వచ్చు అనేది చూద్దాం ఈ చాప్టర్కి సంబంధించి. ఇందులో మీరు ఈ వాల్యూస్ గుర్తుండాలా ఒకసారి చూడండి. 1 AMU atomic mass unit 1.66 into 10 power minus 27 kg. అంటే మీకు AMUలో ఇస్తాడమా, అటామిక్ మాస్ యూనిట్ అంటాడు. ఈ వాల్యూ మనకి 1.66 into 10 power minus 27 kilogram ఉంటుంది. ఒకవేళ ఇదే mass of one atom of carbon consider చేసాం అనుకోండి, ఒకసారి చూడండి ఫస్ట్ 12 U, ఓకేనా? అంటే 12 అటామిక్ మాస్ యూనిట్స్ కనుక అనుకుంటే what is its mass in kilogram, కేజీలోకి ఎట్లా మారుస్తాం? ఎంత అటామిక్ మాస్ యూనిట్ వాడింది? 12 U అన్నాడు. అంటే atomic mass units is equal to 12 into 1.66 into 10 power minus 27. Okay కదా, చేసాం చూడండి ఇక్కడ మాస్ చేస్తే 1.992 into 10 power minus 26 వచ్చింది. కిలోగ్రామ్లో కన్వర్ట్ చేసాము. అట్లా అటామిక్ మాస్ యూనిట్ని కిలోగ్రామ్లోకి కన్వర్ట్ చేసే విధానం. ఓకే కదా. అదేవిధంగా for example find the number of nucleons in SR. Atomic number 38 ఇచ్చాడు, మాస్ నంబర్ 90 ఇచ్చాడు కదా. మరి ఇక్కడ అడిగింది ఏంటి వాడు? నంబర్ ఆఫ్ న్యూక్లియాన్స్ అన్నాడు. న్యూక్లియాన్స్ అంటే మాస్ నంబరే కదా. Therefore nucleons equal to mass number, that is 90 వాడిచ్చింది. అంటే నంబర్ ఆఫ్ న్యూక్లియాన్స్ 90 ఉంటాయి అన్నట్టు, రైట్. అట్లాగే define atomic mass unit and convert 1 AMU into mega electron volt. చూడు, 1 AMU atomic mass యూనిట్ని దేంట్లో కన్వర్ట్ చేయమంటున్నాడు? మెగా ఎలక్ట్రాన్ వోల్ట్ చేస్తే 1 U is equal 931 mega electron volt. Mega electron volt ఈక్వలెంట్గా ఇట్లా చెప్పొచ్చు, ఎనర్జీ ఈక్వలెంట్. ఓకేనా? అంటే వన్ అటామిక్ మాస్ యూనిట్ని మనం మెగా ఎలక్ట్రాన్ వోల్ట్లో కన్వర్ట్ చేస్తే 931తో మల్టిప్లై చేయాల్సి ఉండిద్ది. ఓకే, నెక్స్ట్ మనం బైండింగ్ ఎనర్జీకి సంబంధించి ఒక న్యూమరికల్ చూద్దాం, ఇంపార్టెంట్, మోస్ట్ ఇంపార్టెంట్. ఇందులో ఏమి ఇచ్చాడు నీకు? Calculate binding energy per nucleon. ఓకేనా? చూడండి లాస్ట్కి బైండింగ్ ఎనర్జీ పర్ న్యూక్లియాన్ కనుక్కోబోతున్నాం మనం. దేంది? Of helium, right. బ్రాకెట్లో మీకు ఇచ్చాడు M is equal to 4.0026 U అన్నాడు. ఏది? హీలియంకి సంబంధించి. అట్లాగే ప్రోటాన్ మాస్ ఇచ్చాడు 1.0073 U అన్నాడు. న్యూట్రాన్ మాస్ ఇచ్చాడు 1.0087 U అన్నాడు. అన్ని ఇచ్చేసాడు కదా. మరి ఫస్ట్ మనం మాస్ డిఫెక్ట్ కనుక్కుని, తర్వాత బైండింగ్ ఎనర్జీ కనుక్కుని, ఆ తర్వాత binding energy per each nucleon కనుక్కోవచ్చు, రైట్? చూద్దాం చూడండి. Mass defect is equal to, ఇక్కడ మనకి హీలియం కదా ఎలిమెంటు. హీలియం అంటే మనకి ఎంత అవుతుంది? అటామిక్ నెంబర్ 2, మాస్ నెంబర్ 4 అవుతుంది, రైట్? మరి mass defect is equal to Z into, ఓకేనా, mass of proton plus A minus Z into mass of neutron అని వస్తాం కదా. మరి ఇక్కడ జెడ్ అంటే అటామిక్ నెంబర్ కదా. అటామిక్ నెంబర్ ఎంత? 2. 2 ఇంటూ మాస్ ఆఫ్ ప్రోటాన్ ఎంత ఇచ్చాడు చూడండి, 1.0073, అదే రాసి, ప్లస్ ఏ మైనస్ జెడ్ అంటే ఎంత అవుతుంది? ఏ అంటే 4, జెడ్ అంటే 2 కదా. అంటే 4 మైనస్ 2 అంటే 2 వస్తుంది. అదే రాసాం చూడండి, 2 into mass of neutron. Mass of neutron ఎంత ఇచ్చాడు? 1.0087 ఇచ్చాడు. సబ్స్టిట్యూట్ చేసి, రైట్? ఇది ఇక్కడ జాగ్రత్త చూడండి, Z into MP plus A minus Z into MN, nucleons mass ఇది, మైనస్ న్యూక్లియస్ మాస్ తీసుకోవాలి కదా. చూడండి, మైనస్ న్యూక్లియస్ మాస్ చేస్తే మీకు మాస్ డిఫెక్ట్ వస్తుంది. మరి న్యూక్లియస్ మాస్ ఎంత ఇచ్చాడు? ఫోర్ పాయింట్, చూడండి క్వశ్చన్లో 4.0026 U అని ఇచ్చాడు. అదే రాసాం, 4.0026. సింప్లిఫై చేస్తే మనకి 0.0302 U అని వస్తుంది. అంటే మాస్ డిఫెక్ట్ వచ్చిందా నీకు delta M is equal to 0.0302 U అని వచ్చింది. మరి బైండింగ్ ఎనర్జీ అంటే రిలేషన్ ఏంటి? Binding energy is equal to mass defect into 931 mega electron volt. అదే రాసాం చూడండి, delta M into 931. Delta M 0.0302 వచ్చింది, ఇంటూ 931 మల్టిప్లై చేస్తే మీకు మెగా ఎలక్ట్రాన్ వోల్ట్లో 28.13 వచ్చిన మెగా ఎలక్ట్రాన్ వోల్ట్. మరి వాడి క్వశ్చన్లో మనల్ని అడిగింది ఏంటంటే binding energy per each nucleon అడిగాడు. So binding energy per nucleon is equal to binding energy ఎంత వచ్చింది? 28.13. ఎన్ని న్యూక్లియాన్స్? హీలియం కాబట్టి 4 న్యూక్లియాన్స్, బై 4 చేస్తాం. సింప్లిఫై చేస్తే 7.03 mega electron volt. ఓకేనా? ఫస్ట్ మీరు మాస్ డిఫెక్ట్ కనుక్కోవాలి, తర్వాత బైండింగ్ ఎనర్జీ కనుక్కోవాలి, తర్వాత binding energy per each nucleon. Helium కాబట్టి 4 న్యూక్లియాన్స్ ఉన్నాయి, బై 4 చేసాం, రైట్? మెగా ఎలక్ట్రాన్ వోల్ట్లో క్యాలిక్యులేట్ చేసాం. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా ఒకవేళ ఈజీగా ఇచ్చాడు మీకు మాస్ డిఫెక్ట్ మీద, జాగ్రత్త చూడండి. Calculate mass defect of uranium 235 if binding energy ఇచ్చాడు 1783 mega electron volt ఇచ్చాడు కదా. మరి ఇక్కడ ఇందాక మీరు బైండింగ్ ఎనర్జీ ఫార్ములా ఏం రాశారు? Binding energy is equal to mass defect into 931 mega electron volt కదా, ఇది ఫార్ములా. మరి దీని నుంచి మాస్ డిఫెక్ట్ కన్వర్ట్ చేసాం అనుకోండి, బైండింగ్ ఎనర్జీ బై 931 అవుతుంది. అదే చేసాం చూడండి, బైండింగ్ ఎనర్జీ 1783, ఓకేనా, బై 931. సింప్లిఫై చేస్తే మీకు 1.915 వస్తుంది atomic mass units. Atomic mass units, ఓకేనా, రైట్. అట్లా కూడా ఇవ్వచ్చు మనకి. ఓకే, ఇక్కడ చూడండి ఒకటి ఓ న్యూమరికల్ చూద్దాం. Decay constant lambda if half life ఎంత ఇచ్చాడు? 693 సెకండ్స్. ఓకేనా, డికే కాన్స్టెంట్ కనుక్కోమన్నాడు. మరి డికే కాన్స్టెంట్కి హాఫ్ లైఫ్కి రిలేషన్ ఏంటి? Decay constant equal to 0.693 by half life. దీన్ని టీ హాఫ్ అనుకో. మరి హాఫ్ లైఫ్ ఇచ్చాడు కదా, 693 సెకండ్స్ ఇచ్చాడు. దీన్ని సబ్స్టిట్యూట్ చేస్తాం చూడండి, 0.693 బై 693. మనం సింప్లిఫై చేస్తే 0.001 వస్తాం, యూనిట్స్ సెకండ్ ఇన్వర్స్. ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ చూడండి, ఫైండ్ యాక్టివిటీ. యాక్టివిటీ కనుక్కోమంటున్నాడు. ల్యాంబ్డా ఇచ్చేసాడు ఈసారి. ఎంత ఇచ్చాడు? 0.001 సెకండ్ ఇన్వర్స్ ఇచ్చాడు. ఎన్ కూడా ఇచ్చాడు, 5 into 10 power 20. మరి యాక్టివిటీ అనేసరికి activity is equal to lambda N అవుతున్నాం. చూడండి, ల్యాంబ్డా ఇంటూ ఎన్. ల్యాంబ్డా ఎంత ఇచ్చాడు మీకు? 0.001 ఇచ్చాడు. ఎన్ ఎంత ఇచ్చాడు? 5 into 10 power 20 ఇచ్చాడు. దీన్ని సింప్లిఫై చేస్తే 5 into 10 power 17. ఓకేనా, డిసింటిగ్రేషన్ పర్ సెకండ్ అంటాం. యాక్టివిటీ కదా వాడు అడిగింది. ఓకేనా. తర్వాత మనకి ఇది కన్వర్షన్కి అవసరం అవుతున్నాం, ఒకసారి చెక్ చేయండి. ఎనర్జీ ఈక్వలెంట్ టు 1 U అంటే 1 అటామిక్ మాస్ యూనిట్ ఎనర్జీగా ఎట్లా చెప్తాం మనం? 1 U is equal to 931, exact value అయితే 931.5 అంటాం మెగా ఎలక్ట్రాన్ వోల్ట్. అట్లా 931 మెగా ఎలక్ట్రాన్ వోల్ట్గా చెప్పొచ్చు. 1 atomic mass unit equal to 931.5 mega electron volt or simply 931 mega electron volt. ఓకేనా.
దీనికి సంబంధించి చూడండి మళ్ళీ ఇంకోటి numerical. A radioactive sample has activity A ఇచ్చాడు. Activity A is equal to 3.7 into 10 power 10. ఓకేనా? Disintegration per second. What is the number of atoms? ఇక్కడ చూడండి, నంబర్ ఫైండ్ అవుట్ చేయమన్నాడు. నంబర్ ఆఫ్ యాటమ్స్ ఎన్ కనుక్కోమంటున్నాడు. ప్రెసెంట్ if lambda ఇచ్చేసాడు 1.1 into 10 power minus 4 second inverse. ఇందాక ఏమన్నాం? Activity is equal to lambda into A అన్నాం కదా. మరి ఎన్ అడిగాడుగా ఇక్కడ, lambda into N, lambda into N. ఇక్కడ మిమ్మల్ని అడిగింది ఎన్ అడిగాడు. అప్పుడు ఎంత అవుతుంది? ఏ బై ల్యాండా అవుతుంది. అదే తీసుకున్నాం చూడండి, N equal to A by lambda. A ఇచ్చాడు, ల్యాండా ఇచ్చాడు, సబ్స్టిట్యూట్ చేసి సింప్లిఫై చేస్తే మీకు 3.36 into 10 power 14 వస్తాం. చెక్ చేయండి ఒకసారి. ఫర్ ఎగ్జాంపుల్ డైరెక్ట్గా మాస్ డిఫెక్ట్ ఇచ్చాడు అనుకో, ఒక ఎలిమెంట్కి సంబంధించి మాస్ డిఫెక్ట్ ఇన్ H2 ఎంత ఇచ్చాడు? 0.0024 అటామిక్ మాస్ యూనిట్ ఇచ్చాడు. Find binding energy, binding energy find out చేయమంటున్నాడు. ఓకేనా? బైండింగ్ ఎనర్జీ అంటే ఫార్ములా ఏంటో ఇందా రాసాం కదా, binding energy is equal to mass defect into 931. Mass defect value ఇచ్చేసాడు 0.0024 into 931, that equal to 2.234 mega electron volt. ఓకేనా? రైట్. నెక్స్ట్ చూడండి, ఈ మోడల్ ఇస్తున్నాడమా కొంచెం చూడండి. What is the decay constant for a half life of 15 minutes? Half life 15 minutes ఇచ్చాడు. దీన్ని సెకండ్లో మార్చుకోవచ్చు మనం. టైం వచ్చేసి హాఫ్ లైఫ్ టైం వచ్చేసి 15 మినిట్స్ అన్నాడు. మరి సెకండ్లో మారిస్తే ఎంత అవుతుంది? 15 టు 60 కదా, రైట్? 15 6 are 90 ఏమో, అంటే 0 ఉంది, 900 అవుతుంది. సబ్స్టిట్యూట్ చేస్తే lambda is equal to 0.693 by half life time కదా, 900 సెకండ్స్. దీన్ని సింప్లిఫై చేస్తే మీకు 7.7 into 10 power minus 4 వస్తుంది సెకండ్ ఇన్వర్స్. ఓకేనా? డికే కాన్స్టెంట్కి యూనిట్ సెకండ్ ఇన్వర్స్. ఓకే, ఇవి మెయిన్ ఇందులో మనకి ఇవ్వదగ్గటువంటి న్యూమరికల్స్ ఇవి. Main mass effective binding energy ఇవి చూడండి. ఇందులో ఒక న్యూమరికల్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇట్లా మనకి మరిన్ని వీడియోలు మీకు ఏ మోస్ట్ ఎక్స్పెక్టెడ్ న్యూమరికల్స్ ఈ టైంలో మనకి ఏంటంటే టైం ఉండదు కాబట్టి తక్కువ టైంలో ఎక్కువ మోడల్స్ కంప్లీట్ చేసుకోవచ్చు. అట్లా ఈ వీడియోస్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇట్లా మరిన్ని వీడియోస్ మీకు మిగతా చాప్టర్స్ కూడా కావాలంటే నా Purna Academy అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయను, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ లాస్ట్ టైంలో ఉపయోగపడుతుంది. ఓకేనా? అందరికి మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటున్నాను. Good luck.